హలో గైస్, నేను మీ చండిక. ఈ వీడియోలో మీకు బిగ్ బాస్ సీజన్ నైన్ అగ్ని పరీక్ష episode thirteen and fourteen reviews Anu. Let's get to the review details. Prasanna గారు, మీరెందుకు ఇంత ఫీల్ అవుతున్నారో నాకు నిజంగా అర్థం కాలేదు. ఇది బిగ్ బాస్ is nothing. మీరు already proven person. So Bigg Boss అసలు సెలెక్ట్ చేయలేదంటే మీ పర్సనాలిటీ అసలు ఇలా అడుక్కోవడము, ఓట్ చేయండి, నన్ను సెలెక్ట్ చేయండి, అండ్ వాళ్ళు సెలెక్ట్ చేయకపోతే మీరు ఏడవడము నిజంగా నాకైతే నచ్చలేదు. అండ్ చాలా మంది మీ ఫ్యాన్స్కి కూడా డెఫినెట్గా నచ్చదు. సో మీ పర్సనాలిటీ అసలు ఇది కాదు, ఏడవడం బాధపడడం కాదు. మీరు ఎన్నో సాధించారు ఆల్రెడీ. మీ పర్సనాలిటీ యాక్చువల్లీ అయితే ఇది. సో మీరు ఒక రోరింగ్ లయన్ అండ్ మీరు చేయలేదంటూ ఏది లేదు. అండ్ హాట్స్టార్ వాళ్ళు నిజంగా ఇంటెలిజెంట్ అయితే కనుక మీకు ఆల్రెడీ ఒక ఇన్ఫ్లుయెన్సర్ లాగా ఒక షో పెట్టేసి మిమ్మల్ని యాంకర్ని చేసి ఇంకా ఎంతో మందిని ఇన్ఫ్లుయెన్స్ని పరిచయం చేస్తారు. So all the best for your future and definitely will rock the your future. Guys, Shweta అసలు రిజెక్ట్ అయిపోవడం అయితే నాకైతే పెద్దగా ఆశ్చర్యం అనిపించలేదు. మీకేమైనా ఆశ్చర్యం అనిపించిందో? ఎందుకంటే బిగ్ బాస్ అంటేనే కొంచెం ఎక్స్ట్రోవర్ట్ ఉండాలి, కొంచెం మాట్లాడుతుండాలి, క్యాజువల్ టాక్ ఉండాలి. అంటే మనకి అగేన్స్ట్గా మాట్లాడినప్పుడు డిఫెండ్ చేసుకోగలగాలి. సో ఈ క్వాలిటీస్ అన్ని లేవు కాబట్టి శ్వేత రిజెక్ట్ కావడమే నాకు కూడా కరెక్ట్ అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్స్ చేయండి. గైస్, ఎపిసోడ్ ఫోర్టీన్ లో రెండు టాస్క్లు ఉండే. ఒకటి ఎవరు అన్వర్ది అని చెప్పి ఈచ్ మెంబర్ని చెప్పన్నాడు. అండ్ రెండో టాస్క్ వచ్చేసి ఉస్కో అంటే డిస్కో ఫ్లోర్ అని చెప్పేసి. ఈ రెండు టాస్క్ల గురించి షార్ట్గా మాట్లాడుకుందాము. సో ఫస్ట్ హరీష్ని పిలిచారు. నువ్వు అసలు ఎందుకు వర్ది అనుకుంటున్నావు అంటే, నేను ధైర్యంగా ఎదురుగా పర్సన్ తప్పు అని చెప్పి చెప్పగలుగుతాను, అన్ని టాస్క్లు పర్ఫెక్ట్గా ఫినిష్ చేయగలుగుతాను, అందుకే నేను బిగ్ బాస్కి రైట్ పర్సన్ అని చెప్పి చెప్పుకున్నాడు. అండ్ ఎవరు అన్వర్ది అని అడిగినప్పుడు shakib. ఎప్పుడైతే అన్సెలెక్ట్ కాలేదో తనకి ఉత్సాహం చాలా ఉండే, ఎప్పుడైతే సెలెక్ట్ అయిందో ఆ ఉత్సాహం మొత్తం పోయింది. అసలు ఎక్కడ కూడా ఆయన ఇంట్రెస్ట్ కనిపించలేదు, ఫోకస్ కనిపించలేదు, అందుకే నేను ఆయన అన్వర్ది అని అన్నాడు. సో shakib డిఫైన్ చేసుకుంటూ లేదు నేను వాడిది నేను ప్రూవ్ చేసుకుంటానని అన్నాడు. అండ్ ఎప్పుడైతే shakibకి ఛాన్స్ వచ్చిందో అసలు ఎందుకు వాడిది అన్నది మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసుకోలేకపోయిండు. సో ఇక్కడైతే నాకు shakib అన్వర్ది అనిపించింది. అండ్ హరీష్నే పిలిచేసి నువ్వే అన్వర్దివి, నువ్వు జస్ట్ మాట్లాడతావు, టాస్క్లు ఆడతావు, కోపంగా మాట్లాడతావు, కానీ నువ్వు ఎక్కడ కూడా ఎవరిని ఎంటర్టైన్ చేయవు. సో బిగ్ బాస్ అంటే ఎంటర్టైన్ కూడా చేయాలి, సో నేను ఎంటర్టైన్ చేయగలుగుతానని. manish. సో నెక్స్ట్ manish వచ్చేసి తను తన మిస్టేక్స్ నుంచి నేను లెర్న్ చేశాను, డెఫినెట్గా నేను ఒక టాప్ కంటెస్టెంట్గా నిలబడతాను, మిస్టేక్స్ నుంచి ఎవరైనా మిస్టేక్ చేస్తారు, మిస్టేక్స్ నుంచి లెర్న్ చేసిన వాడే గొప్పవాడు అవుతాడు, అండ్ నేను డెఫినెట్గా టాప్ కొడతానని చెప్పి చెప్పడము. అండ్ తను నాగాని అన్వర్ది అన్నాడు. naga ఎందుకు అన్వర్ది అంటే కొంచెం కొన్ని మాటల వల్ల తను గేమ్ కోల్పోతున్నాడు అని అనడము. అండ్ naga తనకి రెస్పాండ్ డిఫెండ్ చేసుకోవడము, నేను హానెస్ట్ పర్సన్, నేను హానెస్ట్ గానే ఉంటాను, నేను ఎప్పుడు అబద్ధాలు ఆడను, దానివల్ల నాకు కొన్ని ఇబ్బందులు వస్తాయి, ఎస్ స్టిల్ నేను ఎండ్ ఆఫ్ the day నేను గెలుస్తాను అన్నట్టు మాట్లాడిండు. అండ్ naga ఎప్పుడైతే నేను ప్రూవ్ అండ్ నేనైతే వర్ది ఎందుకు అనుకుంటున్నాను అంటే నాకు ఆల్రెడీ రెండు స్టార్స్ వచ్చినాయి కాబట్టి నేను వర్ది అనుకుంటున్నాను. అండ్ నాకు అన్వర్ది అనిపించింది shakib. Shakib దగ్గర అంత ఫోకస్ ఉన్నట్టు అనిపించలేదు, కంప్లీట్నెస్ లేదు వేరే వాళ్ళతో కంప్లీట్ ఆడుతుంటే, అందుకని నాకు shakib అన్వర్ది అనిపించింది అని చెప్పి చెప్పడము.
నెక్స్ట్ కల్కి. కల్కి తనకు తాను ఇనిషియల్ గా నేను స్లోగా స్టార్ట్ చేశాను కానీ ఇప్పుడు మంచిగా పికప్ అయినాను, మంచి బాగా మాట్లాడుతున్నాను అండ్ నా వల్ల టీం కూడా గెలిచిందని అన్నది. అండ్ నాకు ఇక్కడ స్టేజ్ లో అయితే అన్వర్ది కనిపించేది pawan. ఎందుకంటే pawan ఎక్కువ స్టాండ్ తీసుకోడు, ఎక్కువ మాట్లాడాడు అండ్ ఫోకస్ గేమ్ ఉన్నట్టు అనిపించలేదు అని చెప్పి pawan అనడం. అండ్ సేమ్ టైం pawan లేదు నేను నా గురించి నేను ఆడతాను, ఇంకా వేరే వాళ్ళ గురించి కూడా హెల్ప్ చేస్తానని చెప్పి చెప్పి pawan చెప్పుకోవడము. అండ్ pawan కి ఎప్పుడైతే ఛాన్స్ వచ్చిందో నేను నా గురించి ఆడతాను, వేరే వాళ్ళ గురించి ఆడతాను, నేను ఎంటర్టైనర్ని, డెఫినెట్ గా నేను బిగ్ బాస్ కి రైట్ పర్సన్ అని చెప్పి చెప్పుకోవడము. అండ్ అన్వర్ది అని అడిగినప్పుడు అన్వర్ది వచ్చేసి shakib. ఎందుకంటే తను ఎక్కడ కూడా వేరే వాళ్ళని పాయింట్ చేయడు, పాయింట్ చేసినా కరెక్ట్ చెప్పాడు అండ్ ఎక్స్క్యూజెస్ చెప్తుంటాడు ప్రతి ఒక్క దానికి. నెక్స్ట్ dhalia. Dhalia తనకి తాను నేను ఇండివిజువల్ ప్లేయర్ని అండ్ నేను ఏదైనా స్టాండ్ మీద నిలబడితే డెఫినెట్ గా స్టాండ్ పైన నిలబడతాను, ఎంత గట్టిగానే మాట్లాడతాను, ఎవరికి భయపడనని చెప్పి చెప్పుకోవడము. అండ్ సేమ్ టైం ఇక్కడ అన్వర్ది అనిపించింది కూడా తనకి ఒకటే ఒక పర్సన్ హరీష్ అని చెప్పేసి. ఎందుకంటే హరీష్ ఆ, చాలా పర్సనల్ గా మాట్లాడతాడు, బ్యాక్ బెంచింగ్ చేస్తుంటాడు అని చెప్పి చెప్పడము అండ్ డిఫెండ్ చేసుకోలేకపోయింది ఎప్పుడైతే హరీష్ గట్టిగా మాట్లాడిండో. సో ఇక్కడ నాకు ఒకటే అనిపించింది, తను కూడా ధైర్యంగా మాట్లాడలేదు, ఒకవేళ ఏమైనా తప్పు ఉంటేనే అనిపించింది. డెఫినెట్ గా dhalia అన్వర్ది అని నాకు అనిపించింది. మీకేమనిపించిందో కమెంట్. నెక్స్ట్ కళ్యాణ్. కళ్యాణ్ తనకు తాను స్ట్రాంగ్ ప్లేయర్ అని చెప్పి చెప్పుకున్నాడు అండ్ మిస్టేక్స్ నుంచి నడుచుకుంటాను, అంతేకాకుండా మిస్టేక్స్ ఏమైనా ఉంటే యాక్సెప్ట్ చేస్తాను. సో బిగ్ బాస్ లో డెఫినెట్ గా మిస్టేక్స్ నుంచి నేర్చుకునే వాళ్ళు అండ్ మిస్టేక్ ని యాక్సెప్ట్ చేసే వాళ్ళు కావాలి. అండ్ ఇక్కడ స్టేజ్ లో నాకు అనిపించేది అయితే అన్వర్ది కల్కి. ఎందుకంటే తనకంటూ ఒక ప్రాసెస్ థాట్ ఉండదు, ఒక స్టాండ్ మీద నిలబడదు అండ్ కరెక్ట్ గా వ్యాలిడ్ పాయింట్స్ ఉండవు అని చెప్పి కల్కిని రైట్ పర్సన్ కాదు అన్వర్ది అని చెప్పేసి సెలెక్ట్ చేశాడు కల్కి కళ్యాణ్. నెక్స్ట్ shriya. Shriya తనకు తాను టాకటివ్ పర్సన్ అని, చార్మింగ్ బబ్లీ గర్ల్ అని చెప్పేసి. సో బిగ్ బాస్ లో డెఫినెట్ గా ఎంటర్టైన్ ఉండాలి అండ్ నేను అలాంటి entertain person and multi talented, గొడవ చేయగలుగుతాను, బ- బాగా మాట్లాడగలుగుతాను. సో నాలాంటి పర్సన్ డెఫినెట్ గా ఉండాలి ఎంటర్టైన్ గురించి. సో నేను right person for Bigg Boss అని చెప్పింది. అండ్ సేమ్ టైం కల్కి వచ్చేసి, కల్కి అసలు ఆఫ్ స్టేజ్ అయితే చాలా బాగా మాట్లాడుతుంది, చాలా ఎక్కువ మాట్లాడుతుంది. బట్ ఆన్ స్టేజ్ లో అయితే చాలా తక్కువ మాట్లాడుతుంది అని అనిపిస్తుంది. సో తనకే కాదు మనకు అందరికి కూడా అనిపించింది తను మేబీ స్టేజ్ ఫియర్ ఉండదు ఉండు ఉన్నందుకు బాగా తక్కువ మాట్లాడుతుంది అనిపించింది. shriya రైట్ అని అనుకుంటున్నాను. నెక్స్ట్ గేమ్ ఉస్కో అంటే డిస్కో ఫ్లోర్. సో ఈ గేమ్ లో ప్రతి ఒక్కరికి ఒక్కొక్క బ్లాక్ ఇచ్చారు, అది వాళ్ళ రాజ్యంగా భావించాలి. అండ్ ఈ బ్లాక్ లో వాళ్ళ బ్లాక్ లో వాళ్ళకి ఉన్న నేబర్స్ తోటి వాళ్ళు ఫైట్ చేయాలి. సో ఎవరినైతే సెలెక్ట్ చేస్తారో వాళ్ళకి లెఫ్ట్ రైట్ ఫ్రంట్ బ్యాక్ ఉన్న వాళ్ళలో ఎవరినైనా సెలెక్ట్ చేసుకొని వాళ్ళతో ఫైట్ చేయొచ్చు. సో ఆ గేమ్ లో ఎవరైతే ఓడిపోతారో వాళ్ళ రాజ్యాన్ని కూడా గెలిచిన వాళ్ళు తీసుకుంటారు. సో ఇలా గేమ్ ఉంటుంది. అండ్ దాంట్లో వాళ్ళు కావాలంటే బ్రేక్ తీసుకోవచ్చు, వేరే వాళ్ళు స్టార్ట్ చేస్తారు, జోడీ వాళ్ళు సెలెక్ట్ చేస్తారు ఇంకో వాళ్ళు ఎవరు స్టార్ట్ చేయాలనేది. సో ఈ గేమ్ లో ఫస్ట్ స్టార్ట్ చేసింది divya తోటి. divya ప్రియాని సెలెక్ట్ చేసుకుంది. సో ప్రియా వర్సెస్ divya అయింది. అండ్ ఈ గేమ్ లో దివ్యాని గెలిచింది. అండ్ నెక్స్ట్ శ్రేయాని గెలుచుకు శ్రేయాని సెలెక్ట్ చేసుకుంది. ఆ గేమ్ లో కూడా దివ్యాని గెలిచింది. అండ్ ఈ రెండు గేమ్స్ తర్వాత divya బ్రేక్ తీసుకుంది. Then జ్యూరీ మెంబర్స్ అందరు కలిసి హరీష్ని సెలెక్ట్ చేస్తారు. హరీష్ వచ్చేసి నాగన్ సెలెక్ట్ చేస్తాడు, నాగన్ ఓడించాడు. హరీష్ shakibని సెలెక్ట్ చేసుకున్నాడు, shakibని ఓడించాడు. సో ఇప్పుడు next game Divya versus Harish. So ఈ గేమ్ ఎపిసోడ్ లాస్ట్ ఎపిసోడ్లో రిలీవ్ అవుతుంది. అండ్ ఇప్పుడు ఈ ఎపిసోడ్లో నాకు తెలిసి ఎవరెవరు వెళ్తారని చెప్తారని నేను అనుకుంటున్నాను. సో మీకేమనిపిస్తుందో కమెంట్ చేసి చెప్పండి. ఇది థర్టీన్త్ అండ్ ఫోర్టీన్త్ రివ్యూ. మీకు ఎవరు గేమ్ బాగా అనిపించింది, ఎవరు టాప్ ఫైవ్లో వస్తారు అనుకుంటున్నారు కమెంట్ చేసి.